వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ పురుషోత్తమ హరి శ్రీరమణ తిరువెంకటగిరి శ్రీరమణ. వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ తిరుమలవాస శ్రీరమణ భవభయనాశ శ్రీరమణ.
సాయంత్రం ఐదు గంటలు. ముందే అనుకున్నట్టు ట్యాంక్ బండ్ మీద కమాన్ దగ్గరకు చేరుకున్నాడు సురేష్ తన మిత్ర బృందంతో. అప్పటికే రామ్ కూడా తన వాళ్లతో సిద్ధంగా ఉన్నాడు. సురేష్, మరోసారి ఆలోచించుకో, ఇప్పటికైనా మించిపోయింది లేదు. పాతిక వేలు. రామ్ స్వరంలో రవ్వంత గర్వం. చివరి నిమిషంలో నీటి బోధలేంట్రా? పావు గంటలో ఎవరేంటో తెలిసిపోతుంది రోయ్. డౌట్ ఉంటే డ్రాప్ అయిపో, మావాడు మడం తిప్పే రకం కాదు. ఇరుపక్షాల వారు తలా ఒక మాటతో వాతావరణాన్ని వేడెక్కిస్తున్నారు. సురేష్ మారు మాట్లాడకుండా చిరునవ్వుతో హెల్మెట్ తీసి తలక పెట్టుకున్నాడు. రామ్ తన మిత్రుల వంక చూశాడు. ఒకడు హెల్మెట్ అందించి కుడిచేయి బొటనవేలు పైకెత్తి చూపించాడు. బెస్ట్ ఆఫ్ లక్ అంటూ మరో ఇద్దరు వెన్నుతట్టారు. రామ్ సురేష్ల మోబైక్స్ గుర్రపు పందాల్లా బర్ బర్మంటూ ముందుకు సిద్ధొకటానికి సిద్ధంగా ఉన్నాయి. అందరిలోనూ ఉత్కంఠ. మధ్యవర్తి వన్ టూ త్రీ అనగానే రెండు బండ్లు వింటి నుంచి వదిలిన బాణాల్లా దూసుకుపోయాయి. అసలు విషయం ఏంటంటే, యూనివర్సిటీలో చదివే సురేషు నిన్న ఉదయం తన బైక్ మీద ఫీట్లు చేస్తూ క్యాంపస్లో వెళ్తుంటే వాళ్ళ క్లాస్ అమ్మాయిలంతా wow, what a great feat, what a daring guy అంటూ చప్పట్లు కొట్టారు. సురేష్ ఛాతీ గర్వంతో పొంగింది. సహచరులు ఉత్సాహంతో ఈలలు వేశారు. అదే సమయంలో అటుగా వస్తున్న రామ్ బృందం ఆ హడావిడి చూసి, ఆడపిల్లల ముందు కాదురా, దమ్ముంటే మగవాళ్ల ముందు చేయి నీ ఫీట్లు అంటూ సవాల్ చేశారు. సురేష్ మిత్ర బృందం తిరగబడింది. మాటా మాటా పెరిగింది. పంతాలు పట్టుదలలు తలెత్తాయి. రేపు సాయంత్రం ఐదింటికి కిటకిటలాడే ట్యాంకు బండిపై ఈ అంచు నుంచి ఆ అంచుకు వెళ్ళి ముందుగా తిరిగి రావాలి, ఇది బెట్ అని ఒప్పందం చేసుకున్న ఇరు పక్షాలు. బెట్టు పాతిక వేలు అన్నాడు రామ్. ఓకే డన్ అన్నాడు సురేష్. అందుకే ఇవాళ ఇద్దరు మిత్ర బృందాలు పందెం చూడటానికి నాలుగున్నరకే గుంపులు గుంపులుగా ట్యాంక్ బండుకు చేరారు. ముందు అనుకున్న ప్రకారం విషయాన్ని పోలీసులకు ఎవరూ లీక్ చేయలేదు.
రెండు మోటార్ సైకిళ్లు పందెపు గుర్రాల్లా పరుగులు తీస్తున్నాయి. సైకిళ్ళు, ఆటోలు, బస్సులు, కార్లను తప్పించుకుంటూ సర్రున దూసుకుపోతున్నారు రామ్ సురేష్లు. ఇద్దరి ముఖాల్లోనూ గెలవాలన్న ఉద్వేగం, పట్టుదల. అడపాదడపా రోడ్డు క్రాస్ చేస్తున్న పాదచారుల్ని చాకచక్యంగా తప్పిస్తూ ముందుకు పోతున్నారు వారు. తమ మిత్రుడే ముందుగా బయలుదేరిన చోటుకు చేరుకోవాలని, తమ పరువు నిలబెట్టాలని ఫుట్పాత్లపై నిలిచిన ఇరుపక్షాలు భగవంతుని ప్రార్థిస్తున్నాయి. అందరి ముఖాలను ఉత్కంఠ. పాతిక వేలు డబ్బు కాదు, పరువు ప్రతిష్ట, దానికోసమే ఇదంతా అనుకుంటున్నారు ఇరుపక్షాలు. క్షణాలు దొర్లిపోతున్నాయి. ఇంచుమించు ఇద్దరు ఒకేసారి ట్యాంక్ బండ్ అవతలికి చేరుకొని సర్రున బండ్లను వెనక్కి తిప్పారు. ప్రత్యర్థి కన్నా ఒక్క సెకనైనా ముందు గమ్యం చేరగలిగితేనే గెలుపు అనుకుంటూ పట్టుదలగా ఉన్నారు ఇద్దరు మిత్రులు. ఏమైనా సరే ఈసారి బ్రేక్ మీద కాలు వేసేదే లేదు, వేస్తే ఓటమి ఖాయం అనుకున్నాడు రామ్. ఇంచుమించు అదే అనుకున్నాడు సురేష్ కూడా. అదిగో గమ్యం, మహా అయితే యాభై క్షణాల దూరంలో ఉంది గెలుపు. దూసుకు వచ్చేస్తున్నారు ఇద్దరు. అంతలో పందెం సంగతి తెలియని ఓ పల్లీలమ్మే పిల్ల రోడ్డు దాటుతోంది. అదిరిపడిన సురేషు పక్కనే వస్తున్న రామ్ వంక చూశాడు. కాలు బ్రేక్ మీద ఉంచకుండా యాక్సిలేటర్ పెంచుతున్నాడు అతను. వాళ్లే ఆగుతారు లెమ్మన్నట్లుగా తను నడక ఆపకుండా రోడ్డు దాటుతుంది ఆ పల్లీల పిల్ల. ఒకటి రెండు మూడు బండ్లు ఆమె దగ్గరికి వచ్చేశాయి. పిల్ల చచ్చినా ఎవరు చచ్చినా బతికినా బేఖాతర్, గెలుపో చావో అన్నట్లు దూసుకుపోతున్న రామును కమాన్ కమాన్ అంటూ ఉత్తేజపరుస్తుంది అతని బృందం. ఒకే ఒక క్షణం ఆలస్యంగా గమ్యం చేరుకుని తన బృందాన్ని నిరాశలో ముంచెత్తాడు సురేష్. అతని సహచరులు బిక్కచచ్చిపోయారు. అవమాన భారంతో తలలు వేలాడేశారు. రాముని మిత్ర బృందం అప్పటికే పైకెత్తుకుని జేజేలు కొడుతున్నారు. సురేషు పాతిక వేలు రామ్కి ఇవ్వబోయాడు. కానీ రామ్ తీసుకోలేదు. పైగా అతని భుజం మీద చేయి వేసి దగ్గర తీసుకున్నాడు. తర్వాత, డియర్ ఫ్రెండ్స్, నాకిది పైకి కనిపించిన గెలిపే కానీ అసలు విజేత వీడే. ఆ మాటతో అంతా ఉలిక్కిపడ్డారు. అక్కడ చిక్కని నిశ్శబ్దం ఆవరించింది. రామ్ కొనసాగించాడు. ఎస్, వీడు మనిషిగా గెలిచాడు. నాలాగే వీడు ఒక్క క్షణం బ్రేక్ వేయకపోతే ఈ పాటికి ఓ నిండు ప్రాణం బలై ఉండేది. అనవసరంగా ఆ పల్లీల పిల్ల ప్రాణాలు గాల్లో కలిసేవి. మనీ కోసం కాక మనిషి కోసం వీడు ఓడిపోయాడు అంటూ సురేష్ను కౌగిలించుకున్నాడు. అంతే, ఇరుపక్షాలు చట్టాపట్టాలు వేసుకుని సురేష్ జిందాబాద్, రామ్ జిందాబాద్ అంటూ యూనివర్సిటీ వైపు సాగిపోయారు. ఇదండి కథ. బాగుంది కదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మరి.
అందరికీ నమస్కారం. పందెంలో గెలుపు ముఖ్యమా, ఒక ప్రాణం నిలబెట్టడం ముఖ్యమా అన్న ప్రశ్న వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా రెండోదే ముఖ్యం అంటారు. అదే మనిషితనం. ఈ కథలో రామ్ తొలుత గెలుపులోనే పరువు ప్రతిష్ట ఉన్నాయని అనుకున్నాడు. తర్వాత సురేష్ చేసిన త్యాగం అర్థం చేసుకుని మనస్ఫూర్తిగా అతన్ని అభినందించాడు. అదే కదా మానవత్వం. మీరేమంటారు? ఈ కథను శ్రావ్యంగా భావోద్వేగాలతో చదివిన శ్రీమతి అనసూయ గారికి అభినందనలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.